కపిల్ చిట్స్ సికింద్రాబాద్ జోన్ శాఖ ఆధ్వర్యంలో కొత్తపేటలో వినాయక నిమజ్జనానికి తరలివస్తున్న గణనాథులకు స్వాగతం పలికారు. కపిల్ చిట్స్ ఎండీ సూచన మేరకు భక్తులకు వాటర్ ప్యాకెట్లను పంపిణీ చేశామని ఎల్బీనగర్ బ్రాంచ్ మేనేజర్ కుమారస్వామి తెలిపారు. గణేష్ నిమజ్జనంలో భక్తులకు వాటర్ ప్యాకెట్లను పంపిణీ చేస్తున్నందున దీనిలో మా సిబ్బంది భాగస్వాములైనందున చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు.
సికింద్రాబాద్ జోన్ లో మా ఎండి సార్ రామచంద్ర గారి ఆధ్వర్యం లోపల మా సికింద్రాబాద్ జోన్ లో ఉన్న నాలుగు బ్రాంచ్లు కపిల ఎల్బీనగర్ బ్రాంచ్, ఎల్బీనగర్ టూ, హస్తినాపురం, కరీంనగర్ వారి సిబ్బందితో కలిసి గణేష్ నిమజ్జనానికి వచ్చే భక్తులందరికీ ఉచితంగా వాటర్ ప్రొడక్ట్ సప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది మేము దైవకార్యం భావించి మా యొక్క జోన్ తరఫున ఈ యొక్క మా ఎండి గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.